Obedience is better than sacrifice అనే మాట మీరు చాలా సందర్భాల్లో వినే ఉంటారు. తెలుగులోని మనం దీన్ని చూస్తే బలులర్పించట కంటే మాట వినుట శ్రేష్టము. కానీ మనలో చాలామంది బలులు ఇవ్వడానికి, అంటే ఏదైనా ఒక కార్యాన్ని చేయడానికి, ధనం ఇవ్వడానికో లేకపోతే ఏదైనా మంచి పని చేయడానికో చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కానీ దేవుని మాట వినడానికి మాత్రం సిద్ధంగా ఉండరు. ఇది డేంజరస్ థింగ్. ఎందుకంటే దేవుడు మనం ఏమి ఇస్తున్నాం అనేది మొదటిగా కోరుకోడు. దేవుడు మనం ఆయన మాట వింటున్నామా లేదా, మన యొక్క జీవితం ఎలా ఉంది, మనం ఆయనతో మన యొక్క సంబంధం ఆయనతో ఎలా ఉంది అనేది దేవుడు పరిశీలన చేస్తాడు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనం ఆయన మాట వింటున్నామా లేదా అనేది కోరుకుంటాడు. మనం ఆయనలో ఏమై ఉన్నాం అనేది కోరుకుంటాం. మనం రక్షించబడ్డామా లేదా అనేది కోరుకుంటాం. మనం ఆయన కుమారులుగా ఉన్నామా లేదా అనేది కోరుకుంటాడు. అంతేగాని మనం ఏం చేస్తున్నాం అనేది దేవుడు కోరుకోడు. ప్రాముఖ్యంగా మనము ఆయన మాట వింటా ఉంటుంటే మనం చేసే దాని ద్వారా ఆయన మహిమ పొందుతాడు. ఒకవేళ మనము మనకి నచ్చినట్లు మనం జీవిస్తూ మనము ఏదో నామకార్థంగా ఇతరుల వలె మనం కూడా బలులు ఇవ్వడము, లేకపోతే దాన దానాలు చేయడము, లేకపోతే డబ్బులు ఇవ్వడం, వీటి ద్వారా దేవుడు సంతోషించబడ్డు. అందుకని దేవుడు కోరుకునేది ఏంటంటే విరిగి నలిగిన హృదయము, మన మనస్సును దేవుడు కోరుకుంటాడు. అంతేగాని మనం ఏం చేస్తున్నాం అనేది, మనం ఏమి ఇస్తున్నాం అనేది ప్రైమరీగా దేవుడు కోరుకోడు. అందుకనే ఒబీడియన్స్ అనేది బెటర్ దెన్ సాక్రిఫైస్. మాట వినడం అనేది, విధేయత చూపడం అనేది మనం చేసే కార్యాల కంటే గొప్పది.